ఫ్రెండ్స్, మనకి కేంద్ర రక్షణ దళం నుండి సిద్దిపేట తెలంగాణ నుండి ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, తెలంగాణ విద్యార్థులకు మాత్రమే ఈ నోటిఫికేషన్ అనేది వెలువడుతుంది. ఇక్కడ ఫస్ట్ మనం ఈ యొక్క ర్యాలీలో మనం పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు అప్లై చేయాలి. అదేవిధంగా ఏ డిస్టిక్ వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది కూడా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. సో ఆ యొక్క physical fitness and written test లో క్వాలిఫై అయిన వారికి సో ఈ ఉద్యోగం అనేది పొందవచ్చు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, 22 December and 23 December. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే ఈ డేట్లలో ఉన్న వాళ్ళకి ఈ డిస్టిక్ వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు మనం ఈ యొక్క physical fitness test and written test కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క మూడు డేట్లలో ఉన్నాయి ఈ యొక్క డిస్టిక్ వాళ్ళు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. మీరు ఈ యొక్క డిస్టిక్ లో ఉన్నారా లేరా చూసుకోండి. ఫస్ట్ చూసుకున్న తర్వాత ఇక్కడ మనకు చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే 22 December 10 AM to 24 December ఇక్కడ వరకు మనం ఈ యొక్క మన సిద్దిపేటలో మనం ఈ యొక్క ర్యాలీ వెన్యూలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఉంది కదా, దాన్ని ఖచ్చితంగా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక్కడ కేవలం తెలంగాణ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ చూసుకున్నట్టయితే 14 జూలై 1998 నుండి 26 జూన్ 2006 మధ్యలో పుట్టిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ candidate should have pass intermediate ఖచ్చితంగా కలిగి ఉండాలి. అదే విధంగా 50% మనకి ఈ యొక్క ఉండాలి అని చెప్పి ఇవ్వడం జరిగింది అగ్రిగేట్ అనేది. సో అదే విధంగా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఫిజికల్ మనకి స్టాండర్డ్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ మెడికల్ స్టాండర్డ్స్ ఎవరైతే ఉంటారో సో వారి పోస్ట్కి ఎలిజిబిలిటీ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద చూసినట్టయితే మనకి హైట్ వచ్చేసి 152.5. అదే విధంగా మనకి విజువల్ ఎఫెక్ట్స్ ఉండకూడదు, అదేవిధంగా ఎలాంటి టాటూస్ ఉండకూడదు. చెస్ట్ ఎక్స్పాండ్ వచ్చేసరికి మనకి మినిమం 5 సెంటీమీటర్స్, వెయిట్ వచ్చేసి సో ఆ హైట్ తగ్గట్టు ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇలా మనకి ప్రతిదీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ మెజర్మెంట్స్ ఎవరైతే ఉంటారో సో వారి పోస్టులకి అప్లై అయినా చేసుకోవచ్చు. సో కేవలం తెలంగాణలో ఉండే విద్యార్థులకే ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ క్వాలిఫికేషన్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంటర్ లో physics, chemistry, biology and English with అంటే ఈ విభాగంలో కంప్లీట్ చేసిన వారికి మాత్రమే ఎలిజిబిలిటీ అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరొకసారి చెప్తున్నాను, ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఏ రోజైతే మీరు ర్యాలీకి అటెండ్ అవుతున్నారో సో ఆ రోజు ఈ అప్లికేషన్ ఫామ్ అక్కడ మీరు సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇది ఖచ్చితంగా 100% యూటిలైజ్ చేసుకుంటారన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అనేది కూడా చేయండి. Thank you for watching. Have a nice day.